Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. అమూల్య తరువాత విశ్వ ఇద్దరూ కూడా ధీరజ్కి కనిపించారా? మరి ధీరజ్ ఒక్కసారిగా విశ్వాని కొట్టాడా? కొట్టిన తర్వాత అమూల్య ఏం చేయబోతుంది? మరి ధీరజ్ విశ్వతో కావాలనే ట్రాప్ చేశాడని చెప్పి నిజం రాబట్టాడా? అసలు ఏం జరిగింది? అలాగే మరి ఇంకా అమూల్య విశ్వ నిజస్వరూపం తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే, అమ్మా ఎగ్జామ్స్ కదా అయిపోయినాయి కదా, ఇవాళ కాలేజ్లో యాన్యువల్ డే సెలబ్రేషన్ జరుగుతోంది, త్వరగా వెళ్ళాలి, నాకు క్యారేజ్ ఏం వద్దమ్మా, అక్కడే ఉంటుంది మొత్తం అంతా, ఇవాళ అన్నీ కాలేజ్లోనే ఏర్పాటు చేస్తున్నారు, నేను వెళ్తానమ్మా అని చెప్పేసి వేదవతితో చెప్తుంది. అవునా, అయితే అలాగే లేవే, మీ అన్నయ్య వస్తాడు డ్రాప్ చేయడానికి. వద్దమ్మా, మా ఫ్రెండ్ వస్తానంది, నేను వెళ్ళిపోతానులే, ఏం పర్వాలేదు, అన్నయ్య వదినని తీసుకెళ్ళాలి కదా అని చెప్పేసి అంటుంది. సరేనే అయితే రా అని చెప్పేసి ఇంకా రెడీ అయ్యి బయటకు వస్తుంది అమూల్య. ఇంకా వెంటనే వేదవతి కూడా గేట్ వరకు వచ్చి పంపించేస్తుంది. ఇంకా అమూల్య, అమ్మయ్య గండం గట్టెక్కింది, అన్నయ్య వస్తే మళ్ళా కాలేజ్కి వెళ్ళిపోవాల్సి వచ్చేది, ఈరోజు విశ్వ ఏదో ఇంపార్టెంట్ మాట్లాడాలి అని చెప్పి అన్నాడు, బయటికి వెళ్దామన్నాడు, ఖచ్చితంగా విశ్వతో మాట్లాడి అప్పుడే ఇంటికి వెళ్తాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా తను యాజ్టీజ్గా ఎప్పటిలాగానే కాలేజ్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు విశ్వ. ఇంకా అలా వెయిట్ చేస్తూ ఉండగా అమూల్య అక్కడ బస్ దిగి డైరెక్ట్గా నడుచుకుంటూ విశ్వ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే అటువైపు బండి మీద ధీరజ్ వెళ్తూ ఉంటాడు. ఇంకా అలా వెళ్తూ ఉండగా ధీరజ్, ఏంటి అమూల్యలాగా అనిపిస్తుంది, అమూల్యనా, అమూల్యకేం పని ఇక్కడ, అక్కడ విశ్వగాడున్నాడు కదా అని చెప్పి కొంచెం టర్న్ చేసుకుని చూసేసరికి విశ్వ బండి మీద కూర్చుని ఉంటే అమూల్య కూడా వెళ్ళి విశ్వతో హాయ్ విశ్వ అని చెప్పి హైఫై ఇచ్చుకుంటారు. అమ్మయ్య వచ్చావా, నీకోసం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నా తెలుసా, ఎందుకు ఎప్పటి నుంచో నా టైం నీకు తెలుసు కదా అని చెప్పి అంటుంది. సరే బ్యాగ్ ఇవ్వు, డిక్కీలో పెడతాను అని చెప్పేసి బ్యాగ్ తీసుకుని ఇంకా తన బండిలో పెట్టుకుంటాడు. ఇంకా బండిలో వెనకాలే కూర్చుని కూర్చుని ఇంకా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా అదే సమయంలో ధీరజ్కి చాలా కోపం రగిలిపోతూ ఉంటుంది.
నా చెల్లెల్ని కావాలనే ట్రాప్ చేసి వలలో వేసుకుని వాడు వెళ్తున్నాడు. ఆ రోజు ప్రేమ కూడా రెండు కుటుంబాల్ని కలపాలని చెప్పి ఏదో ప్లాన్ వేసింది. కావాలనే వాళ్ళ అన్నయ్యని నా చెల్లెల మీద ప్రేమించేలా చేసిందా? వీళ్ళిద్దరు కలిసి చేస్తున్నారా? ఏదో సంథింగ్ చేస్తారు. ఆ తర్వాత నాన్నకు తెలుస్తుంది. నాన్న అప్పుడు ఏం చేస్తాడో కూడా అర్థం కాదు. అయినా మా పరువు తీయాలనే కదా అని చెప్పి తల పట్టుకుంటాడు ధీరజ్. ఇంకా వీడి పని ఇలా లేదు, వీడిని మామూలుగా వదలకూడదు అని చెప్పేసి చాలా కోపంగా వస్తూ ఉంటాడు. ఇంకా నవ్వుతూ అమూల్య ది విశ్వ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ధీరజ్ దగ్గర రాగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మో అన్నయ్య వస్తున్నాడు అని చెప్పి అంటుంది అమూల్య. అవును ధీరజే అని చెప్పి, ఇప్పుడు అన్నయ్య నిన్ను కొడతాడు నాకు తెలుసు అని చెప్పేసి అంట అంటుంది. ఏంటి అమూల్య ఎందుకు భయపడుతున్నావు? నువ్వు నన్ను ఇష్టపడ్డావు కదా, నేను నిన్ను ఇష్టపడ్డాను, మనిద్దరం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకుంటున్నాం. ప్రేమ మాత్రం మీ అన్నయ్యని ఇష్టపడలేదా? ప్రేమను చేసుకున్నాడు కదా మీ అన్నయ్య, తప్పేంటంట? రాని ఈసారి కొడితే మామూలుగా ఉండదు అని చెప్పేసి అంటాడు. అయ్యో అన్నయ్యని ఏమి అనకు అని చెప్పేసి అంటుంది. లేదమూల్య ఈరోజు తేల్చుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా దగ్గరకు రాగానే ఒరేయ్ ఏంట్రా నువ్వు చేసేది అని చెప్పి చెంప మీద కొట్టబోతాడు. ఇంకా వెంటనే కాలర్ పట్టుకుంటాడు విశ్వ. వద్దు విశ్వ వద్దు అని చెప్పేసి అంటుంది. చూడమూల్య నువ్వు కొంచెం దూరంగా ఉండు, నేను మాట్లాడాల్సింది. ఎరా నా చెల్లెల్ని కావాలనే ట్రాప్ చేసి నీ వలలో వేసుకుని నీ వంక తిప్పుకుంటున్నావు కదా అనంగానే, ఏ నువ్వు నా చెల్లెల్ని తిప్పుకోలేదా? నా చెల్లెల్ని ప్రేమించి పెళ్లి చేసుకోలేదా? నువ్వు చేస్తే రైటు, నేను చేస్తే రాంగా? అయినా తనకి ఇష్టం లేకుండా నేనేం చేయలేదే, తను నన్ను ప్రేమించింది, నేను ప్రేమిస్తున్నాను అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే వదిలేసి, ఏయ్ అమూల్య నువ్వు వీడిని ప్రేమిస్తున్నావా చెప్పు, వీడిని ప్రేమిస్తున్నావా చెప్పు అని చెప్పేసి నిలదీస్తాడు. ఇంకా అన్నయ్య ఎందుకన్నయ్య గొడవ, పదన్నయ్య వెళ్దాం అని చెప్పేసి అనగానే ఇంకా నోట మాట రాకుండా సైలెంట్గా అయిపోతుంది అమూల్య. అంటే నువ్వే సమాధానం చెప్పట్లేదంటే ఏదో అర్థం ఉందే కదా దీంట్లో అని చెప్పేసి, నిన్ను బుద్ధిగా కాలేజీ చదువుకోమని చెప్పి వెళ్తే నువ్వు చేసే పనులు ఇవా అని చెప్పేసి అడుగుతాడు ధీరజు. ఇంకా ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది. నీ మధ్యన నేను గమనిస్తూనే ఉన్నా. ఆ రోజు వాకిట్లో చీర కనబడితే బాక్స్ నీ ఫ్రెండ్ ఇచ్చింది అన్నావు, ఆ తర్వాత అమ్మ అడిగితే వదినిచ్చింది అన్నావు. ఈ అబద్ధాలన్నీ నేర్చుకున్నావు కదా అమూల్య, ఇవన్నీ దేనికి? ఈ విషయం నాన్నకు తెలిస్తే ప్రాణాలతో ఉంటాడా? అసలు నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? రా అని చెప్పి చేపట్టుకుని లాక్కొచ్చేస్తూ ఉంటాడు.
ఇంకా విశ్వ, అబ్బా మొన్న చందుగాడు కనిపించాడు, ఇప్పుడు ఈ ధీరజ్ గాడు చూసేశాడు, ఇంటిలో ఏం రచ్చ జరుగుతుందో ఏమవుతుందో కూడా తెలియటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా బండేసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా ధీరజ్ సగం దూరంకి వచ్చాక అమూల్యకి, నువ్వు ఇదే విషయం ఇంట్లో తెలిస్తే నాన్న ఏమైపోతారో తెలుసా నీకు? ఇంకొకసారి వాడితో కనిపించినా మాట్లాడినా మామూలుగా ఉండదు అమూల్య అని చెప్పి అనగానే, వాళ్ళు చిన్న విషయానికే మన ఇంటి మీదకి వచ్చి నాన్న చొక్కా చింపి మన పరువు పాకాన్ని వేశారు. ఇప్పుడు ఏమంటారో తెలుసా? వాళ్ళ ఆస్తంతా దోచేసుకోవడానికి నాన్న నిన్ను కూతురిగా వాళ్ళ మీద ఎరవేశారని చెప్పి మాట్లాడతారే, వాళ్ళ సంగతి తెలిసి తెలిసి నువ్వు వాళ్ళ వాడి వల్ల ఎలా పడ్డావే అని చెప్పేసి పాపం ఏడ్చేస్తాడు ధీరజ్. అన్నయ్య ఏడవకన్నయ్య ప్లీజ్ అన్నయ్య అని చెప్పేసి అంటుంది అమూల్య. ఇంకా ఇది ఇలా ఉండగా ఇది ఇలా ఉండగా వెంటనే ఫోన్ చేస్తుంది భాగ్యం వల్లీకి. ఇంకా అమ్మా అమ్మడు ఏమైందే, ఇంటర్వ్యూకి వెళ్ళావా? నిన్ను ఇంటర్వ్యూకి పంపిస్తున్నారని చెప్పేసి అన్నావు కదా, అయినా అదేంటే నీకు వాళ్ళకి ఏమైంది? ఆ విశ్వగాడు రౌడీలు పంపించి పది లక్షలు ఇస్తారా చస్తారా అని చెప్పి గొంతు మీద కూర్చున్నారు. అసలు వాళ్ళు పది లక్షలు ఇచ్చినప్పుడు సహాయం చేస్తామని చెప్పాం కదా, నువ్వేమన్నా కాదన్నావా అని చెప్పేసి అడుగుతుంది ఇంకా భాగ్యం. అమ్మా నన్ను విసిగించకు, ఆల్రెడీ నేను చాలా కోపంలో ఉన్నాను. ఇప్పుడు గనక ఆ పది లక్షల మీటర్ వచ్చేవారనుకో ఆ బండోడిని నిన్ను ఇద్దరిని కలిపేసేస్తాను. అసలు నన్ను ఎంత పనిచేశారు, కుక్కల డాక్టర్ని తీసుకొచ్చి నాకు పెద్ద ఇంజక్షన్ చేసేయాలని చూసింది నర్మదా ప్రేమ. నేను చిటికలో తప్పించుకున్నాను. అయినా వాళ్ళు నా మీద మామూలుగా పగపట్టలేదు. వాళ్ళు నన్ను నా బండారం బయట పెట్టేదాకా వదలరమ్మా నన్నాళ్ళు అని చెప్పేసి అంటుంది. అమ్మా అమ్మడో అసలు ఆ విషయం పక్కనెట్టే ఈ పది లక్షల మ్యాటర్ మాట్లాడే అని చెప్పేసి అంటుంది. అంటే ఏటే పది లక్షలు నేను మాట్లాడాలంటే నేను తీసుకొచ్చి తీర్చాలనుకుంటున్నావా అనగానే, కాదమ్మడు ఆ విశ్వగాడు ఏదైనా అడిగితే సహాయం చెయ్యవే అంటే ఆడు లేచిపోయి పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. ఆ సహాయం చేస్తే నాకు పెళ్ళి కాదు నా శవమే చూస్తారు, ఏంటనుకుంటున్నావో ఫోన్ పెట్టే అని చెప్పేసి అంటుంది. అమ్మడు అమ్మడు కోపం తెచ్చుకోకమ్మడు, ఒకసారి వాళ్ళతో మాట్లాడదామే, భద్రావతితో మాట్లాడదామమ్మా అని చెప్పేసి అంటుంది. ఆ భద్రావతి ఆవిడకి చాలా పొగరు, ఆవిడ కూడా అదే మాట చెప్పిద్ది అని చెప్పేసి అని, మీరు సహాయం చేయకపోతే మా పది లక్షలు మాకు ఇవ్వండి అని చెప్పేసి అంటది. అమ్మడు ఒకసారి వెళ్ళి మాట్లాడదామమ్మా అని చెప్పేసి అంటుంది. ఏంటే ఇంట్లో నుంచి నేను బయటకు రావాలంటే ఖచ్చితంగా తెలిసిపోతుంది అని చెప్పేసి అనగానే, నువ్వే మాట్లాడి ఏదో ఒకటి చెయ్యి అని చెప్పేసి అంటుంది. సరేలే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా విశ్వ భద్రావతితో మాట్లాడతాడు. భద్రావతి ఏంట్రా ఏమైంది, నీకు పెళ్లి చేయడానికి విషయంలో ఆ వల్లి సహాయం చేయనంటుందా? అందుకే ఇప్పుడు నువ్వేం చేసావు అనగానే, నేనేం చేశానా, మన పది లక్షలు మనకి ఇవ్వమని చెప్పి రౌడీలను పంపించా. ఒరే ఎందుకురా పది లక్షలు మన రౌడీలను పంపించడం ఏంటి? వాళ్ళు చెయ్యమని చెప్పి చేతులు తెస్తే తర్వాత విషయం ఏం చేస్తావు? లేదు అలా అనరు, ఖచ్చితంగా రౌడీలు వాళ్ళ మీదకి వెళ్తే వాళ్ళు ఒప్పుకుంటారు, సహాయం చేస్తానని చెప్పి కాళ్ళబేరానికి వస్తారు అని చెప్పేసి అంటాడు. నువ్వు మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నావేమోరా. లేదు లేదత్తా, ఖచ్చితంగా వాళ్ళు కాళ్ళబేరానికి వస్తారు. పది లక్షలు ఇవ్వలేని పక్షంలో మనకు సహాయం చేయాలి కదా మరి, లేకపోతే అసలు ఆ వల్లి ఎంత ఘోరంగా మాట్లాడుతుందో, మాటకు ముందు ఒకసారి మాటకు వెనకోసారి అని చెప్పేసి అనగానే, సరే సరేలే ఏదో ఒకటి చేసి ముందు పెళ్లి మ్యాటర్ ఏదో త్వరగా తేల్చు అని చెప్పి అనగానే, అత్త ఇది చాలా పెద్ద గొడవ అయ్యేటట్టుగా కనిపిస్తుంది. ఏ ఎందుకురా అంటే, కాలేజ్ దగ్గర అమూల్య నేను మాట్లాడుకుంటుంటే ఆ ధీరజ్ గాడు చూశాడత్తా, తను లాక్కెళ్ళిపోయాడు. మరి ఇంట్లో చెప్పి గొడవ అవుతుందో ఏమవుతుందో నాకు తెలీదు అని చెప్పి అనగానే, ఎంత పని చేసావురా, ఆ ధీరజ్ గాడు చూశాడా? ధీరజ్ గాడు చూశాడు, చందు కూడా ఆల్రెడీ తెలుసంట అని చెప్పేసి అనగానే, చందుకి వల్లి ఏదో మేనేజ్ చేసి చెప్పలేదంట అని చెప్పి అనగానే, మరి ఇప్పుడు ఈ ధీరజ్ ఊరుకోడు కదరా, వాడు అంతకు ముందు కూడా నిన్ను రక్తం వచ్చినట్టు కొట్టాడు అని చెప్పి అంటుంది. ఇప్పుడు ఏం చేద్దాంరా అని చెప్పేసి అనగానే, ఇప్పుడు ఏం చేస్తాం, ఏమీ చేయలేం, ముందు రేపు అవ్వని అప్పుడు తెలుస్తుంది కదా విషయం ఏంటో, అప్పుడు చూద్దాం అని చెప్పేసి అనేసరికి సరే అని చెప్పేసి ఇంకా సరే అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటుంటే అప్పుడే భాగ్యం వస్తుంది. భాగ్యం రాగానే, ఏంటి భాగ్యం ఇలా వచ్చావు అని చెప్పేసి అంటుంది భద్రావతి. అమ్మా దండాలమ్మా అని చెప్పేసి అంటుంది. కూర్చో. కూర్చోవడం కాదమ్మా, అయినా అదెక్కడ న్యాయమమ్మా, మీకు సహాయం చేస్తాను, బాధ్యత పెళ్లి చేసే బాధ్యత మాది అని చెప్పాం కదా, అయినా మా మీదకి రౌడీలను పంపించడం ఏంటమ్మా, ఇలా చేస్తే మేము ఎలా బతుకుతాం అని చెప్పేసి అంటుంది. అదేంటి భాగ్యం, మీ అమ్మాయి ఏదైనా చేసుకోండి, మా మేమేం సహాయం చేయలేమని చెప్పి అందంట కదా విశ్వతో అని చెప్పాను. కానీ అదేదో చిన్నపిల్ల అలా మాట్లాడింది, దాన్ని ఏదో ఒప్పిస్తాం కదమ్మా, మీరు అలా మా మీద రౌడీలను పంపిస్తే మమ్మల్ని చంపేస్తే మేము ఎక్కడి నుంచి తెచ్చిస్తాం చెప్పండి అని చెప్పి అనగానే, మేము మీకు ముందే చెప్పాము విశ్వాకి ఆ అమూల్యకి పెళ్లి విషయంలో మీరు మీ సహాయం చేయాలి అని, మీరు సహాయం చేయనప్పుడు మా డబ్బులైనా మాకు ఇవ్వాలి కదా అని చెప్పి అంటుంది భద్రావతి. మీకు దండం పెడతానమ్మా, ఏదో రకంగా సహాయం చేస్తాను అంటున్నాను కదా, ఇంకా మా మీదుగా రౌడీలు పంపించడం మానేయండి అని చెప్పేసి అంటుంది. సరే సరే ఎంత త్వరగా చేస్తే అంత త్వరగా మంచిది అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి భాగ్యం అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇంకా బాగా దారికొచ్చారు, భయపెట్టకపోతే మనతోనే ఆడుకుంటారు అత్త అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ చాలా కోపంగా ఇంటికి వస్తాడు. ఇంక ఇంటికి రాగానే ప్రేమ ప్లేట్లో అన్నం పెట్టుకుని తీసుకుని వస్తుంది. భోజనం పెట్టాను తినరా, నిన్న కూడా తినలేదు నువ్వు అని చెప్పి అనగానే ఒకేసారి ప్లేట్ని పక్కకు నెట్టి పడేస్తాడు అని చెప్పి ప్రేమ మీదకి చాలా కోపంగా వస్తాడు. అరే ఏమైందిరా, ఎందుకు అలా అరుస్తున్నావు అనగానే, తెలుసు నువ్వు చాలా పెద్ద ప్లానే వేశావు కదా అనగానే, నేను ప్లాన్ వేయటం ఏంట్రా, అసలు ఏం మాట్లాడుతున్నావురా? అవును, నిన్న మీ నాన్నని తీసుకురావటం, ఆ ఇంటితో నువ్వు బంధం బంధం పెంచుకోవడం అంతా గమనిస్తూనే ఉన్నాను. ఇప్పుడు మీ అన్నయ్య విశ్వాని మా అమూల్య ఇష్ట ప్రేమించేలాగా ప్లాన్ వేసావా అని చెప్పానంగానే, అరే ధీరజ్ ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? అమూల్యని నేను ధీరజ్ని మాట్లాడుకోవడం చేయడం ఏంటి? అసలు నీది నోరా ఇంకేమన్నారా? రెండు కుటుంబాలు కలవాలనుకుంటున్నాను తప్ప మా అన్నయ్య నేను అంత వరస్ట్ పని చేస్తానని నువ్వు అనుకుంటున్నావా అని చెప్పేసి అంటుంది. మరి లేకపోతే వాడు నా చెల్లెలు ట్రాప్ చేయడానికి వాడికి ఎంత ధైర్యం? అంతకు ముందు కూడా రెండుసార్లు వాడు మా చెల్లి వెనకాల పడుతున్నప్పుడు కొడితే నువ్వు నా అడ్డొచ్చావు. అప్పుడు నీకేం తెలియదు అనుకున్నాను, కానీ ఇప్పుడు నీకంతా తెలిసే ఈ ప్లాన్ చేపిస్తున్నావని నాకు అనిపించింది అనగానే చంప మీద చెల్లుమని కొడుతుంది ప్రేమ ధీరజ్కి. అసలు ఏంటే దేనికి కొట్టావు అని చెప్పేసి అనగానే, మరి చెయ్యని దానికి నువ్వు అనే మాటలంటే కొట్టకుండా ముద్దు పెడతాననుకున్నావా? అసలు ఎలా కనిపిస్తున్నానురా నీ కంటికి నేను అని చెప్పేసి అంటుంది. అంటే ఏంటి నువ్వు నీ ప్రమేయం ఏమీ లేదా దీంట్లో? లేదు లేదు లేదు, అసలు నాకు మా విశ్వ అన్నయ్య అమూల్యతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడనే విషయం నాకు తెలియనే తెలీదు. అలాంటిది నేనే రాయబారం నడుపుతున్నానని అడుగుతున్నావేంటి? అంటే నువ్వు ఆ రెండు కుటుంబాలు కలవాలని చెప్పి నేను కలగంటున్నాను అన్నావు కదా. అవునరా అన్నాను, ఇప్పటికీ అదే మాట చెప్తున్నాను. ఈ రెండు కుటుంబాలు పగా ప్రతీకారంతో రగిలిపోవడం కాదు, కలవాలని చెప్తున్నాను. కానీ నేనేమి ఇలాంటి విషయాలు చేయలేదు అని చెప్పేసి అంటుంది. ఓహో అవునా అని చెప్పేసి ఇంకా ఆలోచనలో పడతాడు. మరి ఎవరి ద్వారా ఎవరు చెప్తే తిని ఇలా అమూల్య ఏమైనా చిన్నపిల్ల తనకి నేర్పించి తీసుకువెళ్ళటానికి? అమూల్య విశ్వాని ఎలా ఇష్టపడిందో నాకు తెలియదు, విశ్వ కూడా అమూల్యని ఎలా ఇష్టపడ్డాడో నాకు తెలియదు, అసలు వీళ్ళిద్దరికీ అంత అటాచ్మెంట్ ఎలా వచ్చిందో కూడా తెలీదు అని చెప్పేసి అంటుంది. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, మీ అన్నయ్య మాత్రం మా చెల్లితో మాట్లాడకూడదు, ఎలా చెప్తావో ఏం చెప్తావో అది నీ ఇష్టం అని చెప్పేసి అనగానే, ఇది మరీ బాగుందిరా, నేను చెప్తే వాడు మాట్లాడడం మానేస్తాడా, నువ్వు చెప్తే అమూల్య మాట్లాడడం మానేస్తుందా? ప్రేమ అనేది రెండు హృదయాలకు సంబంధించింది, అది నువ్వు చెప్తేను నేను చెప్తేను వదులుకునేది కాదు అని చెప్పేసి అంటుంది. అవును, కావాలని మా చెల్లెల్ని టార్గెట్ చేసి మమ్మల్ని ఇంకా ఇంకా అవమానం చేయాలని మీ నాన్న మీ అమ్మ అందరు మీ నాన్న మీ అత్త అందరు కంకణం కట్టుకున్నారు. కానీ ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో, అమూల్య విశ్వకి ఎలా ఇస్తారు నేను చూస్తాను అని చెప్పేసి చాలా సీరియస్గా అక్కడి నుంచి ధీరజ్ వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా ఒక్కసారిగా పాపం చతికిలు పడుతుంది ప్రేమ. అసలు ఏంటి ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి, నా టైం బ్యాడా, నన్ను అపార్థం చేసుకుంటున్నాడా, ధీరజ్కి నాకు గ్యాప్ పెరుగుతుందా అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రి అవుతుంది. ఇంకా అందరూ ఎవరికి వాళ్ళు రూమ్లో ఉండగా ఇంకా చాప తీసుకుని ధీరజ్ బయటకు వస్తాడు. అలాగే చందు కూడా బయటకు వస్తాడు. ఇంకా సాగర్ కూడా ఆ లక్ష రూపాయల విషయంలో పోగొట్టుకున్నాడు కదా, బాధ తట్టుకోలేక ముగ్గురు బయటకు రాగానే ఒకరికొకరు ఏరా నువ్వేంట్రా నువ్వేంట్రా అని చెప్పి ముగ్గురు ముఖాలు చూసుకుంటూ ఉంటారు. ఇంకా అలా చూసుకుంటూ ఉండగా ధీరజ్ మొహంలో టెన్షన్ గమనిస్తారు. అరే ఏమైందిరా, ఎందుకట్లా ఉన్నావు అనగానే, నువ్వెందుకురా అలా ఉన్నావు అని చెప్పేసి అనగానే, నేను ఎందుకు అలా ఉన్నానో నీకు తెలీదారా అని చెప్పేసి, ప నాకు డబ్బులు కావాలని చెప్పి అన్నాను కదరా, డబ్బుల కోసమేనా అని చెప్పేసి అనగానే, డబ్బుల కోసం కాదురా, అనుకోకుండా లక్ష రూపాయలు పోగొట్టుకున్నానురా. ఏంటి లక్ష రూపాయలు పోగొట్టుకున్నావా అని చెప్పేసి ఆశ్చర్యపోతారు ధీరజ్ చందు. అవునరా, నా ఫ్రెండ్ని నమ్మి లక్ష రూపాయలు వాడికి స్టాక్ మార్కెట్లో షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టమని ఇచ్చానురా, వాడేమో ఫోన్ చేయటం లేదు ఏం చేయటం లేదు అని చెప్పి అనగానే, ఎంత పని చేసావురా, అయినా వాడు ఈ మధ్యకాలంలో పోలీసులు వెంటాడుతున్నారా వాడిని, వాడికి డబ్బులు ఇవ్వడం ఏంట్రా మరీ టూ మచ్గా, అయినా సాగర్ ఒక్క మాట ఇచ్చే ముందు మాకు ఫోన్ చేసి చేస్తే నీకు ఈ ఇబ్బంది ఉండేది కాదు కదరా, లక్ష రూపాయలు పెడితే మూడు లక్షలు వస్తుంది అనగానే టెంప్ట్ అయిపోయావా అని చెప్పేసి అంటాడు. సర్లేరా, అది ఏదో రకంగా ప్రాబ్లం క్లియర్ చేస్తాను, మీరేంట్రా అలా ఉన్నారు అనగానే, అది అమూల్య అని చెప్పేసి అంటాడు చందు. వెంటనే ధీరజ్కి అర్థమైపోతుంది. ఏంట్రా అమూల్య అమూల్య నువ్వు రెండుసార్లు అన్నావు, ఏం జరిగిందిరా చందు అన్నయ్య అని చెప్పి అనగానే, నువ్వేంట్రా నువ్వు కూడా అమూల్య అన్నావు? అవునరా నేను కూడా అమూల్య అన్నాను అని చెప్పేసి అనగానే, ఇంకా ఏం లేదురా, మన అమూల్య ఆ విశ్వ ఇద్దరూ మాట్లాడుకోవడం చూశాను అని చెప్పేసి అంటాడు. ఎగ్జాక్ట్లీ నేను కూడా అదే చూశానురా, ఆ విషయం మాట్లాడదామని ఇక్కడికి వచ్చాను. ఏంట్రా మీరు చెప్పేది, మన అమూల్య ఏంటి విశ్వతో మాట్లాడటం ఏంటి అని చెప్పేసి అంటాడు సాగర్. అవునరా, వాడు మన ఫ్యామిలీ మీద పగ తీర్చుకోవాలనే కుట్ర కుతంత్రంతో మన అమూల్యని ట్రాప్ చేశాడురా, ప్రేమ గీమా అని చెప్పి వాడి వల్లో వేసుకుంటున్నాడు.
వాడు మన ప్రేమని ప్రేమించినట్టు నటించి మన కుటుంబం మీద పగతో పగ సాధించడానికి మాత్రమే వాడు అలా చేస్తున్నాడని నేను అనుకుంటున్నాను. అవునరా ధీరజ్, నాకు కూడా అదే అనిపించింది. నాన్నకి చెప్పడానికి రెండుసార్లు చెప్తానని చెప్పి వెళ్ళడానికి వెళ్తుంటే నాకు మీ వదిన ఆపేసిందిరా. ఎందుకంటే అమూల్యని మీ నాన్న ఏమన్నా తట్టుకోలేరు పరువు పోతే, అందుకనే అమూల్యకి మీ నాన్నకి ఇద్దరికీ ప్రమాదమే అని చెప్పేసి అందని ఆగిపోయానురా. కానీ నా గుండెల్లో ఆ సమస్య సమస్యగానే ఉంది. ప్రతిరోజు తిన్నా పడుకున్నా సరే నాకు అమూల్య జీవితమే గుర్తుకొస్తూ ఉంది అని చెప్పేసి అంటాడు. ఏం చేద్దామన్నయ్య, ఈ విషయంలో నాన్నకి తెలిస్తే తట్టుకోలేడు. కాబట్టి మనం ఎలా సొల్యూషన్ తీసుకొస్తాం, అమూల్యని మనం ఎట్లా ఎట్లా ఈ విషయాన్ని పరిష్కరించాలో అర్థం కావట్లేదురా అని చెప్పేసి ముగ్గురు కూడా పాపం త సతమతమైపోతూ ఉంటారు. అప్పుడే అక్కడికి అల్లుడు ఏం చేస్తున్నారా, మీకు బాగానే ఉందిరా, నెలకోసారి వీళ్ళు వచ్చి ముగ్గురు చక్కగా కంబైన్డ్ స్లీపింగ్ అని చెప్పి ఇక్కడికి వచ్చి బాగానే కబుర్లు చెప్పుకుంటారు. అస్సలు చెప్పొద్దు మావయ్యకి, మావయ్యకి తెలిస్తే నా డాడీ నాన్నకు తెలిసిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఏం లేదు మావయ్య, ఊరికనే ఇలా కబుర్లు చెప్పుకుందామని వచ్చాం అని చెప్పేసి అంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ నర్మద ఇద్దరు కలిపి పడుకుంటారు. ఇంకా చె వల్లి ఒక్కతే దాని రూమ్లో పడుకుంటుంది. ఇంకా ప్రేమ నర్మద నర్మద ప్రేమను చూసి, ఏంటి ప్రేమ ఏదో బాధపడుతున్నట్టున్నావు, కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్నట్టున్నావు, ఏమైంది, మళ్ళా ఏమైనా గొడవైందా అని చెప్పానంగానే, ఏం లేదక్క, ఏమీ కాలేదు, ఏదో మనసు బాగాలేదంతే అని చెప్పేసి అంటుంది. అంటే ధీరజ్ అక్కడికి వెళ్ళాడనా? అలా ఏం లేదు, ఎందుకో అన్నీ ఆలోచిస్తూ ఉంటే మా నాన్న అలా డ్రింక్ చేసి వస్తూ ఉంటే నా గుండెల్లో అది సూదులు గుచ్చుకున్నట్టుగా అవుతుంది. నా కారణంగా నాన్న రోజు తాగింటికి వస్తున్నారంట. అది నాకు చాలా బాధగా ఉంటుందక్క. అది ఏమాత్రం మాట్లాడినా ధీరజ్కి నచ్చదు. అసలు ఆ ఫ్యామిలీతో కనీసం పలకరించినా ధీరజ్కి నచ్చటం లేదు. ఎందుకంటే మామయ్య గారికి ఇష్టం లేదంట. అది ఇంకా వల్లి చెప్పింది కదా, ఇంకా బాగా రెట్టించేసరికి వల్లి మా ఇద్దరి మధ్య గొడవ పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇది చాలా పెద్ద ఇష్యూ అవుతుందని నేనేమీ అనలేదు అని చెప్పాను. కానీ బాధపడకు ప్రేమ, ఎప్పుడైనా మనం మనం కరెక్ట్గా వెళ్తే మనకి దేవుడే మనకి రక్షిస్తాడు, సహాయం కూడా చేస్తాడు. నువ్వేం కంగారు పడకు, ఎప్పుడు ఎలా రాసి పెట్టిందో తెలియదు కదా అని చెప్పేసి అంటుంది. అవునక్క అని చెప్పేసి అనే లోపల ఇంకా బుక్స్ అన్నీ మంచం మీద వేసుకుని రాసుకుంటూ ఉంటుంది అమూల్య. ఇంకా అలా రాస్తూ ఉంటే రామరాజు అక్కడికి వస్తాడు. రావడం రావడంతోనే, అమ్మా కొన్ని అకౌంట్స్ ఉన్నాయి రాస్తావా అని చెప్పేసి అమూల్యని అడుగుతాడు.
సరే నాన్న, రాస్తాను నాన్న అని చెప్పేసి ఇంకా కూర్చుని రాస్తూ ఉంటుంది. పైన మేడ మీద విశ్వ అమూల్య వంకే చూస్తూ అటు ఇటు వెళ్తూ ఉంటూ ఉంటాడు. ఇంకా అమూల్య రామరాజు చెప్పే అకౌంట్స్ రాస్తూ పైకి ఇలా తొంగి చూస్తూ ఉంటుంది. ఇంకా రామరాజు ఏంటి పద్దాక అమూల్య అటే చూస్తుందని అటు చూడంగానే వెంటనే విశ్వ లోపలికి వెళ్ళిపోతాడు. అక్కడ ఎవరు కనిపించకపోయేసరికి ఏంటమ్మా ఏమైంది, ఇక్కడ రాస్తున్నావు అక్కడ చూస్తున్నావు అని చెప్పాను కానీ అదేం లేదు నాన్న, నువ్వు చెప్పింది చెప్పినట్టే రాశాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అక్కడికి వేదవతి కూడా వస్తుంది. వేదవతి రాగానే ఇంకా ఏమండి ఎంతసేపు మీ అకౌంట్స్ గోలేనా, ఇంట్లో విషయాలు ఏం పట్టవా మీకు అని చెప్పేసి అంటుంది. ఇంట్లో విషయాలు ఏంటి బుజ్జమ్మ ఏమైంది అనగానే ఏమైందంటారేంటి, మన అమూల్యకి ఎగ్జాము అయిపోయింది, ఇంకా ఏ పై చదువులు వద్దు, దానికి కూడా పెళ్లి చేసేద్దాం అని చెప్పేసి అంటుంది. పెళ్ళా ఇప్పటికిప్పుడు అంటే ఎలా కుదురుతుంది బుజ్జమ్మ, పెళ్ళిళ్ళ పేరే రావాలి, సంబంధాలకి ఇవ్వాలి, ఫోటో ఇవ్వాలి, మన అమ్మాయి నచ్చాలి, వాళ్ళు మనకు నచ్చాలి అనగానే అవునండి ఇప్పటికిప్పుడు చేసేయమంటం లేదు, పంతులు గారికి వచ్చాక అమూల్య ఫోటోలు కొన్ని ఇచ్చి సంబంధాలు చూడమని చెప్పాలి, దాంతో పాటు చదివే అమ్మాయికి నిన్ననే పెళ్ళయింది చెప్పింది కదా, మీ సుబ్బారావు ఫోన్ చేసి చెప్పాడు కదా, ఇంకా ఎంతకాలం ఆడపిల్లని దాచుకుంటారు, పెద్దదానికైతే తొందరగానే చేశాం కదా, దీనికి కూడా చేసి పంపించాలి అనగానే ఇంకా అక్కడ ధీరజ్, చందు ఇంకా సాగర్ కూడా ఉండేసరికి ఏంటా అనుకుంటూ ముగ్గురు వస్తారు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అమూల్యకరా పెళ్లి సంబంధాలు చూడమని చెప్పి అంటున్నాను, ఎందుకంటే దాన్ని డిగ్రీ అయిపోతుంది కదా, ఇంకా మనం చదివించద్దు, పెళ్లి చేయాలని అంటున్నాను. అవును నాన్న, ఆ అమూల్యకి వెంటనే పెళ్లి చేయాలి అని చెప్పి ముగ్గురు కూడా అంటారు. ఇంకా ఏంట్రా ఆఖరి దాన్ని ఒక రెండు సంవత్సరాలు ఇంట్లో ఉంచుకుందామంటే పెళ్లి చేసి పంపించాలని చూస్తున్నారు, పాపం నా గారాల పట్టి నా తల్లి నా దగ్గరే ఉండాలని అనుకుంటుంది అని అనగానే లేదు నాన్న అని చెప్పేసి అంటారు. ఇంకా అమూల్య ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.